ఒక్క నిమిషం.
ఎడికెళ్ళి పట్టుకొచ్చారు? ఎడికెళ్ళి పట్టుకొచ్చారు బండి? ఆ? ఎడికెళ్ళి? హైదర్షా కోట. ఎక్కడ అది ఊరు?
Sun city అన్న.
Sun city. ఎక్కడ ఎట్లా పట్టుకొచ్చారు?
బండి.
ఇదెవరిది బండి? కర్ణాటక బండి.
హైదర్షా హోటల్ ఉండే అన్న.
ఆ? ఎవరిది బండి?
తెలియదు అన్న, హైదర్షా హోటల్.
ఎత్తుకొని వచ్చినావా?
ఆ.
ఆ? మరి దాన్ని ఏం చేయాలనుకున్నావు?
దాన్ని ఏం చేయాలనుకున్నా ఇదే అన్న.
ఆ. మరి అది నా బండి అని ఎట్లా అన్నావు? అది నా బండి అని ఎట్లా అన్నావు? ఈ బండి, ఈ బండి.
ఇలా కూర్చున్న బ్యాగ్ ఆడ పెట్టినా అన్న, అదే అనుకోని చెప్పినా అన్న.
ఏది?
అదే అనుకోని చెప్పినా.
ఎట్లా అంటే తాగినావా?
ఆ, తాగలే.
తాగినావా?
తాగలే.
తాగలే. ఆ?
తాగలేనన్న.
మరి తాగకుండా గుర్తుంటుందా నీ బండి, నువ్వు ఎత్తుకొచ్చిన బండి? ఆ బండి కూడా ఎత్తుకోదాం అనుకున్నావు మళ్ళా.
కాదన్న, ఒట్టానా.
ఆ? ఏ పేరు నీ పేరు?
సుజిత్ అన్న.
ఆ?
సుజిత్ అన్న.
సుజిత్. ఆ?
అన్న.
వీడు ఇప్పటిదాకా హైదరాబాద్ కూడా ఇప్పుడు తాండూరు అంటాడు మళ్ళీ.
ఏ ఊరు నీది?
వీడిని తాండూరు అన్న.
ఆ? తాండూరులో, తాండూరులో ఎవరు?
పని చేసుకొని బతికే.
తాండూరులో ఎక్కడ? ఏయ్, తాండూరులో ఎవరు?
కోత్లాపూర్ అన్న.
ఆ?
కోత్లాపూర్.
కొత్లాపూర్. తాండూరు కొత్లాపూర్. ఏం పేరు?
సుభాష్.
సుభాష్. నీ పేరు? ఏయ్, నీ పేరు చెప్పురా భయ్. ఆ? సుజిత్.
ఎం సుజిత్.
ఎక్కడ నీ సొంత ఊరు ఎక్కడ?
లంగరోజ్.
ఆ?
లంగరోజ్.
లంగరోజ్ లేడా?
హరిదాస్పురం.
ఆ?
హరిదాస్పురం.
ఇంకా సేమ్ ఒకటే అనుకోవాలి, బ్యాచ్ అంతా ఒకటే.
అరే మేము బండిలో కూర్చున్నాం, మీ కొడుకులు ఈ బండి కానీ సగ చేస్తారు ఇట్లా అంటారు దీన్ని. ఆ, ఆ. లంజ కూడా గంజాయి తాగినట్టు సోయిలేదు లంజ కొడుకు.
హైదరాబాద్ లో ఉంటాడంట, కర్ణాటక బండి ఏడుదంట.
సావాలి లంజ కొడుక మీరు. లంజ కొడుక 1,20,000 బండి. నీ అమ్మ మీకు ఏ జాబ్ చేసుకున్నాడో లంజ కొడుక, సిగ్గుశరం ఉండాలి లంజ కొడుక మీకు.
అన్న వద్దన్న, ప్లీజ్ అన్న.
వాడు ఎంత తిప్పలు వాడి బండి కొన్నాడు ఆ లంజ కొడుకు బండి ఎత్తుకుని వచ్చారు.
ఇంకొకసారి చెయ్యమన్నా.